ఉత్తరాంధ్ర ఇలవేల్పు అనకాపల్లి గవరపాలెంలో వెలిసిన శ్రీ నూకాంబిక అమ్మవారి దేవస్థానంలో శుక్రవారం సూర్యకుమారి రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ అమ్మవారి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆమెకు తీర్థప్రసాదం, అమ్మవారి చిత్రపటాన్ని ఉత్సవ కమిటీ చైర్మన్ పీలా నాగశ్రీను అందజేశారు. ఈ కార్యక్రమంలో పండగ ప్రత్యేక అధికారిణి కె శోభారాణి, సహాయ కమిషనర్ ఆలయ ఈవో వెంపల్లి రాంబాబు, ఆలయ ధర్మకర్తలు సూర్య సతీష్, దాడి రవికుమార్, పొలిమేర ఆనంద్, మారిశెట్టి శంకర్రావు, కాడ్రేగుల రాజారావు, మజ్జి శ్రీనివాసరావు, కొడుకుల శ్రీకాంత్, వడ్డాది బంగా, కోనేటి సూర్యలక్ష్మి, ఎర్రవరపు లక్ష్మి, దేవస్థానం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే గౌరవనీయులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే గౌరవ దేవాదాయ శాఖ మంత్రి వర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారికి, అలాగే మా ప్రీతం నాయకులు ఈ జాతరను ఇంత ఘనంగా నెల రోజుల పాటు చేసి ఈ అనకాపల్లి పేరును అనకాపల్లి నుంచి అమెరికా వరకు, ఈరోజు అమెరికాలో కూడా మనల్ని తెలుగు వాళ్ళు ఫోన్ చేసి అడుగుతున్నారు, ఈ ఉత్సవం ఇంత ఘనంగా చేపట్టడం ఇదే మొదటిసారి, చాలా ఆనందిస్తున్నాం. అలాగే తెలంగాణలో ఉన్నటువంటి మన ప్రాంతీయులందరూ కూడా ఫోన్ చేసి చెప్తున్నారు, చాలా గ్రాండ్గా చేస్తున్నారట మీరు పండగ, చాలా సంతోషం. ఈ పేరు నెక్స్ట్ ఇయర్కి బాగా ఉపయోగపడుతుంది. ఈ క్రెడిట్ అంతా కూడా మీదే చెప్పాలి, ఎందుకంటే మీడియా ద్వారా, పత్రికల ద్వారా, సోషల్ మీడియా ద్వారా ఈ ప్రచారం చాలా. ఈ నెల రోజుల పండగ కీర్తిని మీరు రాష్ట్ర నలుమూలల, అలాగే పక్క రాష్ట్రాల్లోని ఈ సోషల్ మీడియా ద్వారా మిగతా దేశాలు కూడా దాటి వెళ్ళి ప్రచారం జరిగిందంటే అంతా మీ కృషి. దానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు మీ అందరికీ తెలియజేస్తాం. ఘట్టం ఏంటంటే మనకి నెల రోజులు గ్రౌండ్లో మీ అందరూ చూసే ఉంటారు, కొంత రామకృష్ణ గారు ఒక కొత్త ఒరవడిక రాష్ట్ర జాతరగా ప్రకటించడమే కాదు, దానికి ధీటుగా కార్యక్రమం కూడా చేయాలనే ఉద్దేశంతో ఆయన పూర్తి టైం వెచ్చించి ముప్పై రోజులు గ్రౌండ్లో సుమారు మూడు వేల రెండు వందల మంది కళాకారులతో ఈ నెల రోజులు కళాకారులను గుర్తిస్తూ జిల్లాలో మన రాష్ట్ర నలుమూల నుండి కూడా తీసుకొచ్చి ఇక్కడ కళాకారుల్ని ప్రోత్సహించి ఓన్లీ కూచిపూడి, భరతనాట్యం ఇలాంటి క్లాసికల్ డ్యాన్సులు తప్ప ఎటువంటి ఈ కార్యక్రమం కూడా అక్కడ అనుమతించలేదు. క్లాసికల్ కార్యక్రమంతో మనం ముప్పై ఒక్క రోజు చాలా ఘనంగా అక్కడ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి ఖర్చు కూడా ఆయనే పెట్టుకున్నారు సొంతంగా.
మనకు దేవస్థానం వరకు కార్యక్రమాన్ని మేము చేసాం, కానీ అక్కడ ఖర్చు అంతా కూడా ఆయనే పెట్టుకున్నారు. ఆయన స్వయంగా పెట్టుకొని ఆయనే కార్యక్రమం నిర్వహించారు. అలాగే నెలాఖరుని నెల పండుగ రోజు ముందు రోజు జాతర జరుగుతుంది. ముందు జాతర అయితే కొద్దిగా ఘనంగా జరుగుతుంది, కానీ లాస్ట్ జాతర కొద్దిగా జనాలు తక్కువగా ఉంటారు. ఈ కార్యక్రమాన్ని ఇలా చేయకూడదు, చాలా ఘనంగా చేయాలంటే ఘటాల ఊరేగింపు పెట్టమని మాకు చెప్పుకున్నారు. దాంతో మనం చుట్టుపక్కల ఉన్నటువంటి మన మున్సిపాలిటీ ఆర్పీల గారి సహాయం కానీ, లేకపోతే మా కార్యకర్త సోదరుల సహాయం కానీ, వీళ్ళందరి సహాయ సహకారాలతో అనకాపల్లి పురవీధులు అన్నీ కూడా ఆ రోజు ఘటాలతో అనకాపల్లి అమ్మవారి ఘటాలు సమర్పించే విధంగా కార్యక్రమాలు చేసి, వాళ్ళకి ఫస్ట్ ఇయర్ కాబట్టి కొంత మేము మా తరఫున కూడా సహాయం చేయాలి కాబట్టి ఆ ఘటాల కుండలు కానీ, లేకపోతే ఒత్తులు కానీ, లేకపోతే ప్రమిదలు కానీ ఇవన్నీ కూడా మా దేవాలయం నుంచే సప్లై చేసి వాళ్ళకి వాళ్ళకి ఇచ్చాము. ఇవ్వడం వలన వాళ్ళందరూ కూడా చాలా ఆనందంగా, ఎందుకంటే నూకాంబిక అమ్మవారి పండుగ జరుపుకోవాలి ఘటాలతో అంటే మినిమం ఒక పదివేలు ఖర్చు అవుతుంది. అంత ఖర్చు పెట్టుకోలేరు ఎవరు. ప్రతి సామాన్యమైనటువంటి భక్తులు కూడా ఘటాల పండుగ చేసుకోవాలనే సదుద్దేశంతో మన బొంతాల రామకృష్ణ గారు ఈ ప్రణాళిక ప్రకారం ఈ కార్యక్రమం చేయమన్నారు. దాన్ని ధీటుగానే చేసాం. దానికి తగ్గట్టుగానే ఆ రోజు ఐదు వేల మందితో ఆ వేళ ఘటాల కార్యక్రమం సంబరం జరిగింది. మేడం గారు, ఈవో గారు కూడా ఆ వేళ ఘటాల పండుగ కూడా వచ్చారు. వచ్చి మేడం గారు కూడా చెప్పారు, చాలా ఘనంగా జరిగిందంటే చాలా అన్ని ఘటాలు వస్తాయని నేను అనుకోలేదండి. అలా ఏంటంటే నెక్స్ట్ ఇయర్కి ప్రతి గడప నుంచి కూడా ఒక ఘటం వచ్చే విధంగా ముందుగానే ప్రణాళికబద్ధంగా ప్లాన్ చేసుకొని వేసే ఆలోచనలోని రామకృష్ణ గారు ఉన్నారు. అది చేస్తారు. అలాగే కోవిల్ ఓపెనింగ్ కూడా త్వరలోనే ఉన్నాం కాబట్టి మనం దసరా నవరాత్రుల సందర్భంగా కోవిల్ ఓపెన్ చేయడానికి మా ప్రయత్నం వరకు మేము చేస్తున్నాం. అది త్వరలోనే ఓపెనింగ్ కూడా కావాల్సిన ఏర్పాట్లు అధికారుల ద్వారా అందరి ద్వారా చేపడతామని కూడా మేము ముందుంటున్నాం. దిగ్విజయంగా చేసుకున్నాం. అలాగే పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు, జీవీఎంసీ అధికారులు, ఫైర్ సిబ్బంది, పత్రికా మీడియా విలేకరు సోదరులు, సోషల్ మీడియా సోదరులు, అమ్మవారి దేవస్థానం మా దేవస్థానం ఉద్యోగులు, అలాగే వాలంటీర్లుగా ఒక డెబ్బై మందిని నియమించి ఈ జాతర కార్యక్రమం అంతా వివిధ అంటే అన్నదానం దగ్గర నుంచి టికెట్ కౌంటర్ వరకు అందరినీ కూడా నియమించి రామకృష్ణ గారు చక్కగా ఈ నెల రోజులు ఎటువంటి దురదృష్టకరమైన సంఘటన కూడా జరగకుండా చక్కగా కార్యక్రమాలన్నీ భక్తులకు అసౌకర్యం కలగకుండా ఏర్పాటు చేయడం జరిగింది.